హలో అండి అందరికీ, నేను మీ చందుని. Welcome to Chandu 7. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ చందుని. ఈ వీడియోలో మీకు నా యూట్యూబ్ జర్నీ గురించి షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు, కానీ అయినోళ్ళు చెప్తేనే వింటారా, కానోళ్ళు చెప్తే వినరా? సక్సెస్ అవుతాను ఏదో ఒక రోజు అనే చిన్న నమ్మకం మాత్రం నా దగ్గర ఉంది. కానీ నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నాను, ఎందుకు నాకు ఈ ఆశ పుట్టింది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది పోయిన సండే తీసిండే వీడియో అండి. సండే రోజు మార్నింగు కొంచెం నిదానంగానే ఉంటాను నేను పని చేసుకోవడం, ఎందుకంటే వారం అంతా ఉరుకులు పరుగులుతో నిండిపోయి ఉంటుంది నా జీవితము. పిల్లలు ముగ్గురు పిల్లల్ని 9 కల్లా 7:30 కల్లా ఒకరు పోతారు, 9 కల్లా ఇద్దరు పోతారు. 9 కల్లా ముగ్గురు పిల్లల్ని రెడీ చేసి పంపించడం అంటే ఊరికేనా అవుతుందే చెప్పండి. ఇద్దరు పిల్లలకి జడలు వేయాలా, ఇద్దరికి బాక్సులు కట్టాలా. ఒకరేం బాక్స్ తీసుకొని పోరు, చిన్నమ్మాయి బాక్స్ తీసుకొని పోదు, పెద్దమ్మాయి బాబు బాక్స్ తీసుకొని పోతారు. అందుకని చెప్పి అందరికీ అన్నీ చేసి ఉరుకులు పరుగులతో చేసేసి ఈ సండే మాత్రమే కొంచెం లేజీగా ఫ్రీగా నా పనులు అయితే చేసుకుంటానండి. మా పిల్లలు ఇద్దరు నాకు చాలా హెల్ప్ చేస్తారు, అమ్మాయిలు ఇద్దరు. కానీ ఎంత వాళ్ళు హెల్ప్ చేసినా నేను చేసుకునే పనులు నాకు ఉన్నే ఉంటాయి కదా. ఇంక ఈరోజు మార్నింగ్ లక్ష్మి పేడ వేసి వెళ్ళింది. ఆ పేడనైతే ఇలా నుగ్గులు తట్టుకుంటాను. ఈ నుగ్గుల్ని నేను ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకోవడానికి వాడుకుంటాను. నుగ్గులతో సాంబ్రాణి పొగ వేస్తే మన ఇంటికి చాలా మంచిదంటండి. అలాగే మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇంట్లో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటామని నా నమ్మకము. నా నమ్మకం అనేది కాదు, ప్రతి ఒక్క శాస్త్రంలో ఇదే చెప్తున్నారు. ఇంకా నా మ్యాటర్కి అయితే వచ్చేద్దాము. నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నానంటే, ఫస్ట్ నేను టైలరింగ్ నేర్చుకోలేదండి. మా పెళ్ళైనప్పుడు, పెళ్ళికి ముందు నేర్చుకోలేదు. ఇంకా పెళ్ళైన తర్వాత నేర్చుకుందామంటే ముగ్గురు పిల్లలు పుట్టేసి వాళ్ళు పెద్దగా అయ్యి, ఆ తర్వాత ఇంట్లో నా సొంత ఖర్చులకి నాకు ఇబ్బంది అయిపోయాయి. ప్రతి ఒక్కటి మా ఆయన్ని అడగాలన్నా కూడా నాకు చాలా ఇబ్బందిగా అనిపించాయి. పిల్లలవి ఎన్నో ఖర్చులు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే పిల్లలు కుట్లు ఊడిపోయిండే బట్టలు, చినిగిపోయిండే బట్టలు అవి కుట్టియాలన్నా బయటికి ఎక్కడికో వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళని బంగిపోయి కుట్టించుకొని రావాలా. మనం చేత్తో కుట్లు వేస్తేమో అది సరిగ్గా రాదు, నీట్గా కూర్చోదు. అలాంటి పరిస్థితుల్లో నాకు ఒక మిషన్ ఉండాలా ఇంట్లో, నేను మిషన్ నేర్చుకోవాలా, నాకు సొంత ఖర్చులకైనా సంపాదించుకోవాలా అని ఒక పట్టుదల అయితే ఉండండి. అందుకని చెప్పి నేను మిషన్ అయితే తెచ్చుకున్నాను. ఆ మిషన్ తెచ్చినప్పుడు మా ఆయనతో పెద్ద గొడవ, నీకేమి ఇప్పుడు మిషన్ కుట్టమని ఎవరు అడిగిరి, నువ్వు సంపాదించి ఇవ్వమని ఎవరు అడిగిరి నిన్ను, ముగ్గురు పిల్లలు ఉన్నారు. అలాగే మా అత్తగారు కూడా ఉండ్రి. మా అత్త పాచివాయి వచ్చి పెరాలసిస్ అటాక్ అయ్యి 5 సంవత్సరాలు బెడ్ పైనే ఉండండి. అప్పుడంతా నేనే చూసుకున్నాను. ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని మా అమ్మని చూసుకునే తలకే నీకు టైం సరిపోదు, ఇంకా అలాంటప్పుడు మళ్ళీ ఇదొక పని పెట్టుకున్నావా నువ్వు, ఎవరు తెచ్చుకోమనరే అని మా ఆయనతో పెద్ద గొడవాయ. కానీ నేనైతే వినలేదండి. నా పట్టుదల నాకు ముఖ్యము. ఏం నీకు ఇప్పుడు ఆ పనులు చేయకపోతే నువ్వు మాట్లాడు, పనులు చేస్తున్నాను కదా, అయినా కూడా ఎందుకు ఇప్పుడు గొడవ అని చెప్పి పట్టుదలతో మిషన్ అయితే తెచ్చుకున్నాను. కానీ కుట్టడం రాదే. ఎలాగో అలా కష్టపడి మిషన్ కుట్టడం మాత్రం నేర్చుకున్నాను. కానీ ఏది ఎలా కుట్టాలో, జాకెట్లు కుట్టేది రాదు, ఏం కుట్టేది రాదు. నేర్పించే వాళ్ళ దగ్గరికి ఒక నెల పోతే పోతే వాళ్ళు మళ్ళీ ఊరు ఇడిచిపోయారు. ఒక నెల నాకు నేర్పించే తలకి వాళ్ళు ఊరే ఇడిచిపోయారు. ఇంకా ఆ తర్వాత ఇంకెక్కడికి వెళ్ళాలప్పా అని ఆలోచించి అప్పుడైతే నా దగ్గర ఈ పెద్ద ఫోన్ కూడా లేకపోయిండే, చిన్న ఫోన్ ఉండే. ఇంకా దాంట్లో ఎలాగూ రాదు, ఎలాగోలా నాకు తోచినట్లు ఏదో ఒకటి కుడతా ఉంటే సైడ్ కుట్లు, పిల్లలు కుట్లు వేసేటివి అలాంటివన్నీ చేస్తూ ఉంటే, ఆ తర్వాత నా చేతికి పెద్ద ఫోన్ వచ్చినప్పటి నుంచి యూట్యూబ్లో చూసి నా టైలరింగ్ జర్నీ అంతా మొత్తం యూట్యూబ్లో చూసి నేర్చుకుందండి. బయట ఎక్కడే కానీ ఎవరి దగ్గరే కానీ ఏవే కానీ నేను నేర్చుకుంది లేదు. ఇప్పుడు నా చేతిలో 4 రూపాయలు ఉన్నాయంటే దానికి కారణం ఎవరని చెప్తాను, యూట్యూబ్ అనే చెప్తాను. ఎందుకంటే నాలాగా ఎంతోమందికి నేర్చుకునే వాళ్ళకి ఒక గురువుగా ఉంది యూట్యూబ్. ప్రతి ఒక్కటండి, ఇలాంటిది యూట్యూబ్లో లేదు అనేటట్లే లేదు, అన్నీ యూట్యూబ్లోనే ఉన్నాయని నా ఒపీనియను. గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అది యూట్యూబే చూపిస్తుంది, కానీ గూగుల్ ఏం సపరేట్గా ఏది చూపిదు. మనం గూగుల్లో సెర్చ్ చేస్తే అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి చూడండి అని చెప్పి యూట్యూబ్ని సెర్చింగ్ చూపిస్తుంది మనకి. అలాంటి యూట్యూబ్లో నేను మిషన్ నేర్చుకున్నాను, నాకు రాని కొన్ని వంటలు నేర్చుకున్నాను. అలాంటప్పుడు నేను యూట్యూబ్కి ఏమైనా ఇవ్వాలి కదా అనే ఒక దృఢ సంకల్పంతో నా యూట్యూబ్ స్టార్ట్ చేసినానండి. అది యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణము నేను నేర్చుకుంది నలుగురికి పంచల్లా, నాకు తోచింది నలుగురికి పంచాలా అనే ఒక సంకల్పంతో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇంకొకటి గురించి చెప్తానండి, యూట్యూబ్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, వాళ్ళకేమి లాభం లేకుండానే అప్లోడ్ చేస్తున్నారా అని డౌట్ వచ్చండి. అప్పుడు సెర్చ్ చేస్తే యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల డబ్బులు వస్తాయి, అందుకే ఇంతమంది ఇన్ని ఇన్ని రకాలుగా వీడియోస్ పెడుతున్నారు, ఇన్ని ఇన్ని నేర్పియడానికి వీడియోస్ పెడుతున్నారని నాకు అప్పుడు అర్థమయ్యా. అందుకని చెప్పి నేను యూట్యూబ్లో వీడియోస్ పెడదాము, నాకు ఎంతో కొంత సంపాదన వస్తే నేను కూడా ఈ 4 డబ్బులు వస్తే ఇంట్లో ఏ దానికైనా ఉపయోగపడతాయి కదా.
మా వారికి ఏదో ఒక రకంగా సాయం చేద్దాము, వేడి నీళ్ళకి సన్నీళ్ళలాగైనా నా సాయం ఉండాలా, నా ఖర్చులకి, నా పిల్లల ఖర్చులకి, ఇంట్లో చిన్న చిన్న ఖర్చులకైనా నేను సంపాదించాలనే ఒక చిన్న పట్టుదలతో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. కొంతమందికి తొందరగా సక్సెస్ అవుతున్నారు, అలాంటి వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉంటుందండి. కానీ నాకు మాత్రం ఫ్యామిలీ సపోర్ట్ కొంచెం కూడా లేదు, చాలా తక్కువ అండి ఫ్యామిలీ సపోర్టు.
యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎన్ని బాధలు పడినానో, ఎంతమందితో ఎన్ని మాటలు అనిపించుకున్నానో, ఎక్కడ వీడియో తీసేకపోయినా అది పెట్టద్దు, ఇది పెట్టద్దు, అది ఎందుకు చేస్తావు, ఇది ఎందుకు చేస్తావు అని చెప్పి దానికి పెద్ద రామాయణాలే జరిగాయి. కానీ నా పట్టు అయితే వదలను. ఎందుకంటే ఇదే మిషన్ నేర్చుకునేటప్పుడు మా ఆయన ఎంతో వద్దని చెప్పి, కానీ పట్టు వదలుకోకునేట్లా నేర్చుకోవడం వల్ల ఈరోజు 4 రూపాయలు చేతుల్లో ఉన్నాయి. ఏదైనా నేను తెచ్చుకోవడానికి కానీ పిల్లలకి తేవడానికి కానీ నా
మా ఆయనకు ఒక చిన్న సపోర్ట్ లాగా ఉంటున్నాను సంపాదన.
నా కదా, అది యూట్యూబ్ వల్లే అని అనుకుంటాను. ఇంకా మా పిల్లల బుక్కులు అండి, ఈ పని చేస్తా ఉంటే బుక్కులు అయితే చాలా రోజుల నుంచి రెండు సంచులకి అలాగే పెట్టేసింది. ఇంకా ఆ బుక్కులు వేసేసి 2 క్యారియర్ బ్యాగ్స్లు అయితే తీసుకున్నాను. ఈ బాక్సులు ప్లాస్టిక్ అయితే ఉన్నాయి, హాట్ బాక్సులు టైపు. అవి కడిగిన తర్వాత ఇలా పెట్టేసినామంటే అందులో వాటర్ ఇరుక్కొని ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి మళ్ళీ అలాగే మనం ఫుడ్ పెట్టినామంటే పిల్లలకి ఆరోగ్యాలు చెడిపోతాయని చెప్పి ఇంకా లాస్ట్కి స్టీల్ అయితే తీసుకున్నానండి. ఈ 2 సంచులు బుక్కులు కొనాలంటే ఎన్ని డబ్బులు, లాస్ట్కి ఇవన్నీ వేస్తే ఆ 100 రూపాయలు ఇస్తామండ్రి. ఇంక ఈ 2 బాక్సులు తీసుకొని ఇంక 100 రూపాయలు ఇస్తానని చెప్పి 100 రూపాయలు అయితే ఇచ్చేసి 2 బాక్సులు అయితే తీసుకున్నాను. మా బబ్లుకైతే ఈ 3 బాక్సులు కావాలంట, తినే ఇంత దానికి 3 బాక్సులు ఫుడ్ అయితే కావాలని అంటున్నాడు. బాక్సులు అయితే కావాలంటున్నాడు. బాక్సులు మాత్రం ఫుల్గా ఏం తినడు, అన్ని దాంట్లో కొంచెం కొంచెం పెట్టి పంపిస్తాను. ఫస్ట్కి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా ఆయన అయితే వద్దని చెప్పండి, అందుకే ఒక 6 నెలలు స్టాప్ చేసేస్తే మళ్ళీ ఎలాగోలాగా మా ఆయనతో ఒప్పించుకొని మరీ వీడియో అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. ఇప్పటికి కూడా మా ఆయన మనస్ఫూర్తిగా ఒప్పుకోవటం లేదు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని అంటున్నారు. ఎవరేమనుకుంటే మనకు వచ్చేది ఏముందండి, వాళ్ళేం మనం కష్టాల్లో ఉంటే 1 రూపాయి ఇచ్చి ఎప్పుడూ సాయం చేసిన వాళ్ళు కాదు. కానీ ఈరోజు మనం ఏదో చేస్తున్నామని చెప్పి వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారంటే మనకేం ఒరిగేది ఉంది దాంతో? మన కష్టము మన డబ్బు, మనం ఎలా బతకాలి, మనం బాగుంటే నలుగురు వస్తారు, మనం బాగాలేకపోతే ఎవ్వరు రారు. ఈరోజు ఇంకా నేను సక్సెస్ అవ్వలేదు, అందరూ మాట్లాడుతున్నారు. రేపు సక్సెస్ అయినాక ఈరోజు వాగిండే నోర్లే నా రేపు మెచ్చుకుంటాయనే నమ్మకం నాకు ఉంది. అందుకనే ఇలా ఇంకా స్టార్ట్ చేశాను. 6 నెలలు స్టాప్ చేయడమే నా తప్పండి. అలా స్టాప్ చేసిండే దానికి ఇంతవరకైనా క్లిక్ కావటం లేదు. ఒక్క వీడియో వైరల్ అయితే ఒక 3-4 లక్షలు వ్యూస్కి వెళ్తుంది. నాదైతే ఒక వీడియో అలా వైరల్ అయ్యి ఒక 6 లక్షల వ్యూస్కి అయితే వెళ్ళింది. నేను మళ్ళీ వీడియోస్ చేయకపోవడం వల్ల ఆ వ్యూస్ అన్నీ తగ్గిపోయినాయి. ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయినాయి. నాకైతే యూట్యూబ్లో అస్సలు అల్ప అల్ప జ్ఞానము, వీడియోస్ పెడతానే డబ్బులు వచ్చేస్తాయని ఒక పిచ్చి నమ్మకంతో వీడియోని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత తెలిసింది, వద్దురా నాయన, ఎంత కష్టం పడాలో దీంట్లో అనిపించింది. ఒకేసారి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అందులో 4000 hours long videos watch hour అయి ఉండాలా, లేదంటే ఇక్కడ షార్ట్ వీడియోస్ 100 lakhs అయి ఉండాల. ఇక్కడ చూస్తే షార్ట్ వీడియోస్ 6 లక్షల వ్యూస్ వచ్చిండేది. అది ఎలా తగ్గిపోయిందో తెలీదు, తగ్గిపోతానే ఉంది. ఇంక ఇక్కడైతే మా మామ ఇత్తడి బకెట్ అండి, ఎన్నో ఏండ్లదో ఇది, కొంచెం విరిగిపోయిందంట, అందుకే వేసి తీసుకుంటానని చెప్పి చూపిస్తున్నాడు. ఇప్పుడు ఎతికినా ఇలాంటి బకెట్లు అస్సలు దొరకవు మామ అని చెప్తున్నాను నేను. ఇలాంటివి అస్సలు మనకి ఇప్పుడు వెతికినా ఎక్కడ వెతికినా దొరకవు, కొనాలన్నా దొరకవు కదండి, చాలా రేట్ ఎక్కువ. ఇది వేస్తే ఒత్త 500 వచ్చిందంట. మనం కొనాలంటే కూడా ఒక 1000 రూపాయలు పైన, 1000 ఏమంటాను, ఒక 4-5 వేలు ఉంటుంది, అలా ఉంటుంది. ఇవ్వడానికి వెళ్తే తక్కువ, కొనడానికి వెళ్తే ఎక్కువ, అలా ఉంది మన పరిస్థితి. ఇంకా మా వీడియో తీస్తుండేది మా వీడియోగ్రాఫర్ బబ్లు. బబ్లుకి వీడియో తీయమని చెప్తే అన్ని షేక్ షేక్ చేసి దాంట్లో కేలు చేతులు కాళ్ళు అన్నీ పెట్టి తీస్తున్నాడు. ఏం చేస్తాం, నాకు గతి లేదు వానికి మతి లేదు అనుకోవాలా, వదిలేయాలా. ఇప్పటి వరకు అయింది. అంత వాచ్ టైం నా వీడియోస్కి లేదు. అల్ప స్వల్ప జ్ఞానంతో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ నేను చదివిండే 7వ క్లాస్కి ఇది ఇంతవరకు తీసుకురాగలిగానన్నా కూడా చాలా గ్రేట్ అనే చెప్పాలా. ఒకవేళ స్టాప్ చేద్దామంటే మళ్ళీ వాళ్ళే అడిగేది, ఏం వీడియోస్ పెట్టడం లేదు, ఏం ఆఫ్ చేస్తున్నారా, పెట్టదంటున్నా ఇంకా అంతేలే అనే వాళ్ళు కొంతమంది. ఇంకా అది వద్దులే మన పని మనం చేసుకుందాము పెడదాము అంటే దానికి మళ్ళీ అనేవాళ్ళు కొంతమంది. పెడితే ఒక తప్పు, పెట్టుకోకుంటే ఒక తప్పు, అలా ఉంది నా పరిస్థితి. ఏం చేసాంలేండి, ఎలాగో జరుగుతూ ఉందిలే అని అనుకుంటాను. ఏదో ఒకరోజు సక్సెస్ అవుతాననే నమ్మకం మాత్రం నా దగ్గర చాలా ఉందండి. అవుతాను. అయిన రోజు ఇప్పుడు వాగిండే నోర్లకంతా ఒక సమాధానం అనేది ఆ రోజు చెప్తాను. అంతవరకు సైలెంట్గా ఉండాలా. ఎందుకంటే మనం ఏదైనా సాధించేటప్పుడు మనం చోటోళ్ళుగాను అలాగే మూగోళ్ళుగా మారిపోవాలంట. అలాంటప్పుడే మనం ముందుకు వెళ్తాము. వాళ్ళ గురించి వీళ్ళ గురించి అలా అంటున్నారే ఇలా అంటున్నారని పట్టించుకుంటా ఉంటే మనం అస్సలు ముందుకు వెళ్ళలేమండి, ఏది సాధించలేము. ఫస్ట్ నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు కూడా అంతే, ఎన్నో జాకెట్లు కుట్టాను, ఫెయిల్ అయిపోయినాయి ఫెయిల్ అయినాయి అని చెప్పి వదలుకోకుండా మళ్ళా ప్రయత్నించి ప్రయత్నించి ఈరోజు ఒక సక్సెస్ఫుల్ టైలర్గాను నలుగురికి తెలిసిందానిగాను అందరూ ఒకసారి వస్తే చాలు ఇంకెక్కడా వెళ్ళకోకుండా నా దగ్గరికే వచ్చేలాగా చేసుకున్నానంటే అది నా కష్టం ఫలితము. ఇప్పుడు ఇది కూడా అంతే, ఈరోజు నేను సక్సెస్ అవ్వలేదు కానీ రేపు పొద్దున్న సక్సెస్ అవుతానని నమ్మకం మాత్రం నాలో ఉంది. ఆ నమ్మకాన్ని బట్టే నేను ముందుకు వెళ్తాను. ఇప్పుడైతే ముల్లంగి ఫ్రై అయితే చేశానండి. బయట పని అంతా ముగిచ్చేసుకొని ఇప్పుడు ముల్లంగి ఫ్రై చేసి రొట్టె చేస్తున్నాను. రొట్టె చేసేటప్పుడు బండ మీద తడతాను కాబట్టి మంచినీళ్ళతో ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని పిండి అయితే తడుపుకుంటాను.
నాకు పెళ్ళికి ముందు అస్సలు జొన్న రొట్టెలు వస్తానే ఉండలేదండి. మా ఇంట్లో అస్సలు చేస్తానే ఉండలేదు. మేము మాకు జొన్న రొట్టెలు తినే అలవాటు, చేసే అలవాటు రెండూ లేవు. అలా ఉండే మా పరిస్థితి. కానీ పెళ్ళైన తర్వాత వీళ్ళకి చూసి ఎప్పుడూ జొన్న రొట్టెలే ఉండాల, రోజుకు ఒక్కసారైనా నైట్ టైం అయినా జొన్న రొట్టెలు చేస్తాండ్రి. నాకు చేయడం అలవాటు లేదు, తినడము అలవాటు లేదు. అప్పుడు చేసేటప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటే ఇదేందిరా నాయన ఎప్పుడు చూసినా రొట్టెలు పెడతారు, నిమ్మలంగా కొద్దిగా అన్నం పెడితే తిని పనుకుంటాను కదా అనేటట్లు అనిపిస్తూ ఉండే. కానీ ఇప్పుడు చేసేది ఇష్టము, తినడము ఇష్టమండి, రెండు ఇష్టమే. నాకు ఫస్ట్కి అస్సలు చేయడం రాకోకున్నప్పుడు మెల్లిమెల్లిగా ఎలా చేయడం నేర్చుకున్నానో నాకు అస్సలు అర్థమే కాదు. మా అత్త అంటాండ్రి, ఈ అమ్మకి ఏమీ రావు, జొన్న రొట్టెలు రావు, ఏంటివి రావు అని. కానీ నేను చేయడం నేర్చుకున్న తర్వాత మా ఆయనతో అలా అనిండే నోరే మళ్ళీ మా ఆయనతో చాలా బాగా చేస్తుందప్ప నీ పెండ్లాము రొట్టెలు, అస్సలు నేను అనుకోనే లేదు ఇంత తొందరగా నేర్చుకుంటుంది, ఇంత బాగా చేస్తుందని చెప్పి అని అనా. అలాంటి రాదు అనే నోరుతోనే వచ్చు అనిపించుకున్నానంటే అది నా సక్సెస్సే కదా. ఈరోజు అదే పరిస్థితిలో ఉన్నాను, నేనేమి చేయలేను అనే పరిస్థితిలోనే ఉన్నాను. కానీ చేసిన తర్వాత ఈరోజు తిట్టుకున్న నోట్లే ఈరోజు ఎందుకు మనకు అవసరమా, ఏదో మనం చేయకూడని తప్పు చేస్తున్నాము, యూట్యూబ్లో వీడియోలు పెడితే మన మర్యాదలు పోతాయి, ఏదో పెద్ద తప్పు చేస్తున్నాము అనే నోర్లే నేను సక్సెస్ అయిన తర్వాత ఏదో ఒక రకంగా నాలుగు డబ్బులు సంపాదిస్తుంది, పేరు వచ్చింది అని అనుకుంటారు చూడు. ఆ రోజు ఇలాంటి వాళ్ళకందరికీ నేను ఒక్క మాటలో చెప్తాను సమాధానము. నేను చెప్పనవసరం లేదు, వాళ్ళే తెలుసుకుంటారు. బయటకు అనకపోయినా వాళ్ళ మనసుల్లోనైనా నా సక్సెస్ని పొగుడుకుంటారనే నమ్మకం నాకైతే ఉందండి. ఇంతవరకు నా స్టోరీ వింటున్నందుకు చాలా చాలా thanks అండి. మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ చేయకోకుండా వెళ్తున్నారు అందరూ. కానీ మీరిచ్చే ఒక లైక్ యూట్యూబ్లో ఫస్ట్కి షార్ట్స్ పెడితే గుణ లైక్లు అవసరం లేదండి, ఊరికే అందరికీ చూపిస్తూ ఉండే అందరు చూస్తారు. కానీ ఇప్పుడు లైకులు, మన లైకులను బట్టి షార్ట్స్ కానీ యూట్యూబ్ లాంగ్ వీడియోస్ కానీ లైక్స్ ఎంత ఎక్కువ వస్తే యూట్యూబ్ అంతగా దాన్ని ముందుకు తీసుకెళ్తుంది, అందరికీ చూపిస్తుందంట. మీరు ఇచ్చే 1-2 లైకులతో నా వీడియో అందరికీ తెలిసేలా మాత్రం చూపిదండి. మీరు లైక్లు ఎట్లా ఇస్తారో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అప్పుడు అందరికీ తెలిసేలా నా వీడియో చూపిస్తుంది. అప్పుడు అందరూ చూస్తారు, ఇది పొగలలో చూపిస్తుంది, దీంట్లో ఏమో బాగుంది, కంటెంట్ బాగుంది, చూడాలని చెప్పి చూస్తారంట. ప్లీజ్ అందరూ వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చి అయితే పోండి. ఫస్ట్కే లైక్ ఇస్తే మళ్ళీ మీకు లైక్ ఇచ్చే దానివల్ల పోయేది ఏం లేదు. కానీ నేను మాత్రం సక్సెస్ అవ్వడానికి ఒక చిన్న అనుకూలం అయితే ఉంది. లాంగ్ వీడియోస్కి అప్పుడైతే 20 మినిట్స్ 15 మినిట్స్ ఉండే లాంగ్ వీడియోస్కి ఎక్కువగా దాన్ని ముందుకు తీసుకుని వెళ్తానంట, అందరికీ చూపిస్తున్నాయంట. కానీ ఇప్పుడైతే ఎన్ని లైక్స్ వస్తాయో అంతగా లాంగ్ వీడియోస్ని చూపిస్తుందంట అందరికీ. నాకు తెలిసిందండి, ఈ అల్ప స్వల్ప జ్ఞానంతో యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పుడైతే అక్కడ సక్సెస్ కాలేక ఇక్కడ వదులుకోను లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. నేను ఎంత కష్టం పడుతున్నాను అనేది ఎవ్వరు అర్థం చేసుకోవటం లేదు. పనికిమాలిన పని చేస్తుంది, పని లేక చేస్తుంది అని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది అనేది నాకే తెలుసండి. వీడియో తీసుకోవాలా, తిమ్మని పక్కనుండే వాళ్ళందరినీ బంగపోవాలా, తీయండి వీడియోస్ అని చెప్పి, లేకుంటే మనమే తీసుకోవాలా. ఫోన్ క్లారిటీ అయితే నా నీట్గా లేదండి ఫోను. ఆ ఫోన్ కూడా ఇంకా తప్పక వాడుతున్నాను. కొత్త ఫోన్ తీసుకుందామంటే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, అందుకని చెప్పి. ఇంకా పెనం పెట్టేటప్పుడు కూడా, పెనం తీసేటప్పుడు కూడా ఒక శాస్త్రం ఉందండి. పెనం పెట్టిండే వాళ్ళే రొట్టె పెనము తీయాలంట. ఎందుకు అలాగంటే అది ఏమో నాకు తెలీదు. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా తీస్తే పెనం పెట్టిండే అమ్మ పెళ్ళికి వెళ్ళిందని చెప్పి పెనం అయితే తీయాలంటండి. నాకైతే ఫస్ట్ టైం ఇది విన్నప్పుడైతే ఫుల్ నవ్వొచ్చేసింది. ఎలా ఉన్నారబ్బా ఇంకా ఇలాంటివన్నీ నమ్ముతారా అనిపించింది. కానీ పెద్దవాళ్ళు పెట్టిండేది ప్రతి ఒక్కటి మన మంచికే అని అనుకుంటాను నేను. సరేలే అని చెప్పి ఇంక అంతా తీసేసి, ఎప్పుడు నేను పెనం పెట్టినా మా పిల్లలతో అయితే తీపినండి, నేనే తీస్తాను. తీసి ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటాను. ప్రతి ఒక్క పని ఇంట్లో మన ఆడవాళ్ళు చేయకపోతే ఏది నడుస్తుందండి. ఒక్కరోజు ఏదో ఒక రొంత బాగాలేదని పనుకున్నామంటే ఎక్కడి పనులు అక్కడే ఎలా ఉండేటివి అలా ఉంటాయి. అలాంటి వాళ్ళము ఇప్పుడు ఇంట్లో ఉండి 4 రూపాయలు సంపాదించుకోవాలనే ఒక చిన్న ఆశతో మనం చేసుకునే పనులు నలుగురికి చూపించాలని ఇలా చేస్తూ ఉన్నా కూడా ఏదో మనల్ని ఏమో ఎత్తుకొని కూర్చున్నట్ల, మన వల్ల వాళ్ళు ఏమో ఇబ్బంది పడుతున్నట్లు మాట్లాడుతున్నారు. ఇప్పుడైతే ఇదైతే మా పిల్లలకి తలకి నూనె రాస్తానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి కొద్దిగా లవంగాలు మెంతాలు వేసి వేడి నీళ్ళలో పెట్టి వేడి చేసుకొని ఈ వేడి నూనె తలకు రాసుకోవడం వల్ల వెంట్రుకలు ఊడిపోవండి. మా పెద్దమ్మాయికి అయితే మా స్పందనకి చాలా ఉండే వెంట్రుకలు ఈ నడుమైతే చాలా ఊడిపోతున్నాయి, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇలా చేయడం వల్ల వెంట్రుకలు అయితే ఊడిపోవు. చూడండి ఇప్పుడు వీడియో తీయడానికి ఎంత ఇబ్బంది పడుతున్నాను. కెమెరా అలా పెట్టు, ఇలా పెట్టు, అక్కడ సెట్ చేయి, ఇక్కడ సెట్ చేయి అని చెప్పి ఇంత ఇబ్బందులు పడి వీడియో తీసుకొని మా కష్టంతో మాకుండే పనుల్లో ఆ పనులు చేసుకుంటా, ఇంటి పనులు చేసుకుంటా, టైలరింగ్ చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళని స్కూల్కి పంపించుకుంటా, పంపించి మళ్ళా నా పనులు చూసుకొని ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే ఎంత టైం తీసుకుంటుంది. నేను చేసే పనులు ఇంకా ఫాస్ట్గా చేసి ఈ పని అయితే చేసుకోవాలా. ఇలా చేస్తూ ఉండేదానికి ఎవరికో ఏమో ఇబ్బందులు అంట, నన్నేం మోసుకొని కూర్చున్నారో ఏమో నాకు అర్థం కాలే. వాళ్ళు మాట్లాడే మాటలకి మా ఇంట్లో వాళ్ళు వద్దని, వాళ్ళతో మా ఇంట్లో వాళ్ళతో నేను పర్మిషన్ ఇస్తే చేసుకుంటూ ఉన్నా కూడా వాళ్ళకేమో ఇబ్బంది అయిపోయింది, ఎన్నో అంటున్నారు. అన్నీ ఈరోజు ఆడిన నోట్లే రేపు మూసుకుంటాయిలే అనుకుంటాను, ఊరికే అయిపోతాను. ఇలా కుదుళ్ళ కల్లా నూనె రాసుకున్నామంటే చాలా మంచిదండి. మా పిల్లకి ఎంటికలు రాలడం అయితే కొద్దిగా తగ్గినాయి, అందుకే మీకోసం షేర్ చేస్తున్నాను. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, అన్నీ తట్టుకొని నిలబడగలము, సాధించగలము అనే నమ్మకం ఉంటే మాత్రమే స్టార్ట్ చేయండి, లేదంటే స్టార్ట్ చేసేకే పోవద్దండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి.